హాయ్ అందరూ నమస్తే, నేను మీ శ్రీనివాస్. హెరిటేజ్ సంబంధించి హెరిటేజ్ ఇందాపూర్, హెరిటేజ్ బోలే బాబా ఇవన్నీ న్యూస్ చూస్తాం కదా మనం ఈ మధ్యకాలంలో. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చాలా పెద్ద ఎత్తున దీనిపైన ఒక మాట్లాడటం, ప్రచారం చేయడం అనేది మనం చూస్తూ ఉన్నాం. అలాగే సాక్షి పేపర్లో వరుసపెట్టి కథనాలు రాయటం ఇదంతా కూడా ప్రతి ఒక్కరు కూడా చూశారు. సో దీనికి సంబంధించి హెరిటేజ్ వాళ్ళు ఏం చేశారంటే ఢిల్లీ హైకోర్టులో పిటిషన్ వేసి పరువు నష్టం దావా వేశారు. 100 కోట్లకి వేసి ఇచ్చేసిన తర్వాత ఢిల్లీ హైకోర్టు ఏం చెప్పింది అనేది కూడా మనం ఒకసారి చెప్పుకుంటే, ఢిల్లీ హైకోర్టు ఏం చెప్పిందంటే 24 గంటల్లో సాక్షి పేపర్లో కానీ, సాక్షి న్యూస్లో కానీ, సాక్షికి సంబంధించి ఎనీ ఏ ప్లాట్ఫామ్స్లో కూడా, ఈవెన్ యూట్యూబ్ ప్లాట్ఫామ్స్లో కూడా ఈ పేపర్స్ కానీ ఏవేవైతే సాక్షికి సంబంధించి ఉన్నాయో సాక్షికి సంబంధించిన దేనిలో కూడా హెరిటేజ్కి సంబంధించి ఏదైతే ప్రచారం చేశారో, ఏవైతే వార్తలు వేశారో, ఏవైతే కథనాలు వేశారో అవన్నీ కూడా డిలీట్ చేసేయాలని చెప్పేసి 24 అవర్స్ టైం ఇచ్చింది ఢిల్లీ హైకోర్టు సాక్షికి. అయితే దీనికి సంబంధించి వీళ్ళు సాక్షి వాళ్ళు కూడా డిలీట్ చేస్తున్నట్టున్నారు. ప్రతి ఎక్కడ కూడా ఏ పేజ్లో కూడా ఎక్కడ కూడా ఏమీ దీనికి సంబంధించి ఎటువంటి ఇది లేకుండా మొత్తం డిలీట్ చేశారు. ఎందుకంటే ఢిల్లీ హైకోర్టు ఇక్కడ ఇది అయ్యి ఇచ్చేసింది కాబట్టి ఇక్కడ ఇచ్చేసేసారు అనమాట. అయితే ఇక్కడ ఇదే కాదు, బోలే బాబా కూడా తీసుకొచ్చింది చంద్రబాబు నాయుడు గారి హయాంలో తీసుకొచ్చారు, వేరే పేరు మార్చి తీసుకొచ్చారు. అలాగే బోలే బాబా సంబంధించి దీనిలో కూడా వీళ్ళు ఇదై ఉన్నారని చెప్పేసి అని కూడా చెప్పారు. అయితే ఇప్పుడు వీళ్ళు ఏం చెప్తారంటే బోలే బాబా అనేవి రెండు ఉన్నాయి, బోలే బాబా హర్యానా, బోలే బాబా ఉత్తరాఖండ్. ఏదైతే కల్తీని సరఫరా చేసిందో సో దాంతో లింకులు ఉన్నాయి హెరిటేజ్ అని చెప్పేసి అని కథనాలు రాశారు. ఇది రాంగు, ఇది అవాస్తవం అని చెప్పేసి చెప్పారు. అదే కాదు, హెరిటేజే టీటీడీకి నెయ్యి సప్లై చేసింది, ఇందాపూరు ఇవన్నీ కూడా వీళ్ళు ఇంకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్తున్న విషయాన్ని వీళ్ళు అక్కడ ఇచ్చేస్తూ కౌంటర్ చేస్తూ అక్కడ ఢిల్లీ హైకోర్టులో ఇచ్చేసారనమాట. అయితే ఇక్కడ సాక్షికి సంబంధించినటువంటి దానిలో అంటే అన్ని రకాల ప్లాట్ఫామ్స్లో కూడా దీనికి సంబంధించి 24 గంటలు డిలీట్ చేయాలన్నారు, డిలీట్ చేసేసారు. అయితే ఇక్కడ చాలామందిలో ఇప్పుడు ఈవెన్ తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వర్గాల్లో ఉండేటువంటి వాళ్ళకు కూడా ఉండేటువంటి ఒక ఆసక్తికర అనుమానకర విషయం ఏంటంటే, వీళ్ళు ఓకే సాక్షిలు డిలీట్ చేసేసారు, కానీ వీళ్ళు ఏదైతే ప్రచారం స్టార్ట్ చేశారో ఈ ప్రచారం స్టార్ట్ చేసిన దగ్గర నుంచి కూడా వివిధ రకాల ప్లాట్ఫామ్స్ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళకు ఇప్పుడు టీడీపీకి అనుకూలంగా ఉండేవి కొన్ని ఉంటాయి, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉండేటువంటి కొన్ని రకరకాల పార్టీస్ కూడా అనుకూలంగా ఉండేటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ ఉన్నాయి కదా. వివిధ రకాల సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో పెద్ద ఎత్తున ఈ వార్తల్ని ప్రసారం చేస్తారు. ఇన్స్టా పేజెస్ కానీ ఇలా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ తెలుసు కదా, ఎక్స్ కానీ, ఇన్స్టా కానీ, ఫేస్బుక్ కానీ, యూట్యూబ్స్ కానీ, ఇలా రకరకాల ఛానల్స్లో రకరకాల వీటిల్లో మొత్తం వీళ్ళు ప్రచారం చేస్తారనమాట. ప్రచారం ఇప్పుడు ఇది సుమారంట 100-150 పైబడి ప్లాట్ఫామ్స్లో దీనికి సంబంధించి వార్తల్ని పెద్ద ఎత్తున ప్రచారం చేశారనేది ఒక డౌట్ అనమాట. అదే ఇక్కడ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ అనేది చాలా బలంగా ఉంది. సో ఇంత బలమైనటువంటి నెట్వర్క్ ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దీనికి సంబంధించి వీళ్ళు కొద్ది గంటల్లోనే 1 or 2 డేస్లోనే దీనికి హెరిటేజ్కి సంబంధించినటువంటి వీళ్ళు ఏదైతే ప్రచారం చేశారో, ఏదైతే వీళ్ళకి చెడుగా దుష్ప్రచారం చేశారో, ఇలా రకరకాల ప్లాట్ఫామ్స్ చేశారనేది వీళ్ళకున్నటువంటి ఒక అనుమానం, ఆశ్చర్యకర విషయం అనమాట. ఇప్పుడు సాక్షిలో డిలీట్ చేస్తారు, ఓకే. మిగతా ప్లాట్ఫామ్స్ వాటిలో అందరూ చూస్తారు కదా, వేలాది మంది చూస్తారు. సోషల్ మీడియా అంటే ఇప్పుడు ఇంతకుముందు ఏంటంటే మెయిన్ స్ట్రీమ్ మీడియా చూసేవారు, పేపర్స్ చూసేవారు. అలా కాదు కదా, వెంటనే మనకు సోషల్ మీడియా ఉంది. సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో ఇప్పుడు అందరూ చూస్తూ ఉంటారు, అప్డేట్ అవుతూ ఉంటారు. సో దీనికి సంబంధించి అయితే మాత్రం మరి ఇప్పుడు ఏం చేస్తారు ఏంటనేది అయితే చూడాలి. సాక్షి అయితే కనుక దీనికి సంబంధించి మొత్తం డిలీట్ చేసేసింది అనమాట. కానీ వేరు వేరు ప్లాట్ఫామ్స్లో వీళ్ళు చేశారు కాబట్టి వేరు వేరు ప్లాట్ఫామ్స్లో జరిగినటువంటి ఈ డ్యామేజ్ అనేది ఎంతమేర వీళ్ళకి ఇదవుతుంది అనేది వీళ్ళు ఇదవుతూ ఉన్నారన్నమాట. Thank you.